జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎస్ అక్షరంతో మొదలయ్యే వారి యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము అండి. ఎస్ అక్షరంతో మీ పేరు మొదలైతే మీ ఫ్యూచర్లో జరిగే సంఘటనలన్నీ కూడా తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జ్యోతిష్య బలము, పుట్టిన నక్షత్రము మొదలైన వాటిని పరిగణనలోకి తీసుకొని పిల్లల పేర్లను పెడుతూ ఉంటారు కదండి. పేరు కేవలం పిలిచేది మాత్రమే కాదు, అది మన వ్యక్తిత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుందని అంటూ ఉంటారు. ఏ నుంచి జెడ్ వరకు అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఉన్న వ్యక్తులందరికీ వివిధ రకాల వ్యక్తిత్వాలు అనేవి ఉంటాయి. పేరులో ఏముందో చెప్పడం అంత తేలిక కాదు. ఒక్కో పేరు ఒక్కో శక్తి, గాంభీర్యం. అలాగే ప్రతి పేరులోని మొదటి అక్షరం అనేక విషయాలను కలిగి ఉంటుంది. పేరులోని మొదటి అక్షరాలు వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, వారి పాత్ర, వారి ఇష్టాలు, అయిష్టాలతో పాటు వారికి సరిపోయేవి గురించి అనేక విషయాలను వెల్లడిస్తాయి. కాబట్టి మీ పేరు ఎస్ అక్షరంతో ప్రారంభమైతే మీ వ్యక్తిత్వ లక్షణాలతో పాటు అయితే ఎస్ అక్షరంతో పేర్లు మొదలయ్యే వారికి సంబంధించిన కొన్ని రహస్యాలను కూడా ఇప్పుడు మనము తెలుసుకుందామండి. ఎస్తో మొదలయ్యే వ్యక్తులు కొన్ని విషయాలలో చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. కెరీర్, ఆదాయంలో బాగా రాణిస్తారు. వీరు ఏ రంగం ఎంచుకున్నా కూడా అందులో విజయం సాధించి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ఎస్తో మొదలయ్యే పేర్లతో ఉన్న వ్యక్తులు సాధారణంగా ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వయసుకు చేరుకునేసరికి ఆర్థికంగా స్థిరపడతారు. అదే సమయంలో వీరు కొంచెం లగ్జరీగా జీవించాలని కూడా అనుకుంటూ ఉంటారు. పేరు ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల్లో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరి కింద పని చేయకూడదు అనుకుంటారు. ఏది చేసినా అది తమ ఇష్టానుసారంగా జరగాలని భావిస్తారు. అదేవిధంగా ఇతరులు కూడా వారి కోరిక మేరకు పని కొనసాగించాలని అనుకుంటూ ఉంటారు. ఎవరు ఏం చెప్పినా చాలా ఆలోచించి వ్యవహరిస్తారు. ఈ లక్షణంతో వీరి పట్ల ఇతరులు ఎక్కువగా ఆకర్షితులు అనేది అవుతూ ఉంటారు.
ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కలిగిన వ్యక్తులు ఓపెన్గా, స్నేహపూర్వకంగా వ్యవహరించడానికి ఆహ్లాదకరంగా ఉంటారు. అంతేకాదు, వారు తమ చుట్టూ చాలామంది అభిమానాన్ని పొందుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి నుంచి కూడా వారికి మర్యాద అనేది దక్కుతూ ఉంటుంది. ఇతరులు చెప్పేది ఓపికగా, ప్రశాంతంగా వింటారు. అంతేకాదు, చుట్టుపక్కల ఉన్న వారిని రిలాక్స్గా, హాయిగా అనిపించడంలో చేయడంలో కూడా నిష్ణాతులండి. ఎస్ అక్షరం మొదటి పేరు కలిగిన వ్యక్తులు మీ జీవితంలో చాలా విజయాలని అందుకుంటారు. ప్రతి అక్షరానికి కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అక్షరం కూడా మనిషి యొక్క జీవితంపై ప్రభావం పడుతుంది. ఎస్ అనే అక్షరం విజయానికి, గుర్తింపుకి సంకేతం అని చెప్పవచ్చు. నలుగురి మధ్య మీరు మీ యొక్క భావాలను బయటకు చెప్పగలుగుతారు. ఎస్ అక్షరం పేరు కలిగిన వారి మనసు వెన్న. దేవుడిపై కూడా నమ్మకం ఎక్కువగా ఉంటుంది. పైగా ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళు చాలా కష్టపడతారు. పైగా తెలివైన వాళ్ళు కూడా. వారి తెలివితేటలు అనేవి అమోఘమండి. మీ జీవితంలో చాలా మలుపులు అయితే ఉంటాయి. మీ మాటలతో ఎవరినైనా మీరు మార్చగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు మంచి వ్యక్తిత్వం అయినా కూడా మీ మాటల వలన కొందరు మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు చాలా కలుపుగోలు వ్యక్తులు. అంతేకాకుండా వారు అన్ని సంబంధాలను ఎమోషనల్గా తీసుకుంటారు. వారు తమ భావాలను అద్భుతంగా వ్యక్తపరుస్తారు. వారు చెప్పాలి అనుకున్నది సూటిగా చెప్పే చెప్తారనమాట. వారి జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, ఆప్యాయత అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. వారు చాలా విశ్వాసపాత్రులు. మాట ఇస్తే ఎప్పటికీ తప్పరు. సంబంధాల విషయంలో వారికి నిజాయితీ, నిష్కప నిష్కపట అంటే వాళ్ళు ఎటువంటి మోసం చేయకుండా ఉండడం అనేది వాళ్ళ యొక్క ముఖ్య లక్షణము. ఎస్ అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే వ్యక్తులు వారు ఏ రంగంలో ఉన్నా సరే లక్ష్యాన్ని టార్గెట్గా పెట్టుకుంటారు. వారు స్వతహాగా కష్టపడి పనిచేసేవారు. సృజనాత్మక రచనలు మరియు కళాత్మక రంగాల పట్ల గొప్ప ఆసక్తి మరియు ఆకర్షణ ఉంటుంది. వారు తమను తాము వ్యక్తీకరించే సహజ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే కళ వారికి చాలా అనుకూలమైన రంగం. అంతేకాకుండా వారి సమస్యలను పరిష్కరిస్తాయని మరియు వారు ఎటువంటి సమస్యను సులభంగా పరిష్కరి పరిష్కరించగలరని చెబుతారు. తన లక్ష్యాన్ని సాధించేందుకు ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కొనేందుకు వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా కలిగి ఉంటాయి. ఇది ఒక పెద్ద బలహీనతగా కూడా చెప్పవచ్చు. కొన్నిసార్లు ఈ వ్యక్తులు మార్పును సులభంగా ఎదుర్కోలేరండి, లేదా మార్పును అసలు వాళ్ళు ఇష్టపడరు. అయినంత పట్టుదలగా ఉన్నవారు మరో అయినా సరే వాళ్ళంత పట్టుదల ఉన్నవారు మరొకరు లేరు. ఒక్కోసారి దుష్పరిమాణాల గురించి ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు.
art therapist, fashion designer, graphic నవల రచయిత, museum exhibition designer, makeup artist, creative writer, art director, management consultant, data scientist, data assurance specialist, forensic specialist, cyber security analyst, environmental engineer, patent attorney, biomedical engineer మరియు టెక్నికల్ రైటర్ విభాగాలు వీరికి కలిసి వచ్చే రంగాలు అండి. ఈ రంగాలలో వాళ్ళకి మంచి ప్రాముఖ్యత కలిగి మంచి పేరును కూడా వాళ్ళు సంపాదించుకోగలుగుతారండి. ఇదండి ఎస్ అక్షరం వారి యొక్క ఫ్యూచర్ విశేషాలు అనేవి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.